హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీకోసం ఒక వీడియో చేస్తున్నాను. అదేంటి అంటే ఆసరా పెన్షన్స్ గురించి ఎన్ని నెలలది ఇస్తారు రేపు ఫస్ట్ తారీఖు నుంచి అని చెప్పేసి అని చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. దానికి క్లారిఫై చేయడానికి వీడియో చేస్తున్నానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు అయితే చూడండి. ఆసరా పెన్షన్స్ గురించి చాలామందికి అపోహలు ఉన్నాయండి. రెండు నెలలు ఇస్తారు అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు. రెండు నెలలు ఇస్తారా, ఒక నెలది ఇస్తారా అని చెప్పేసి అని. రెండు నెలలది అయితే కంపల్సరీ ఇవ్వరండి, ఒక నెలది మాత్రమే ఇస్తారు. అది పెన్షన్ పెన్షన్ రేపు ఫస్ట్ తారీఖు నుంచి ఇవ్వబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. దాని గురించి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు అనౌన్స్మెంట్ చేయబోతున్నారండి. కొత్త ఆసరా పెన్షన్ పెంచిన వాటి గురించి, ఫస్ట్ తారీఖు విడుదల గురించి కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు అనౌన్స్ చేయబోతున్నారు. పాత గవర్నమెంట్ లెక్కల ప్రకారం అయితే ఈ పాటికి ఆసరా పెన్షన్స్ అన్నీ అకౌంట్లో పడిపోయి ఉండాలండి. కాకపోతే గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. ఈ గవర్నమెంట్ ఒక డెసిషన్కి అయితే రాబోతుందండి. ప్రతి నెల బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇరవై ఐదో తారీఖు ఇచ్చేది కదండి పెన్షన్స్. అలా కాకుండా ఒకటి నుంచి ఐదో తారీఖు లోపల పెన్షన్స్ అయితే రిలీజ్ చేయాలని చూస్తున్నారు. డేట్స్ అయితే మార్చి నెలాఖరికి ఇవ్వడం వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారని విన్నపాలు అయితే వచ్చినాయి చాలామంది దగ్గర నుంచి. అలా కాకుండా ఫస్ట్ నుంచి ఐదో తారీఖు లోపల ఇస్తే చాలా బాగుంటుంది. అన్నీ ఏదన్నా ఇంట్లో అవసరాలకు కావచ్చు, రెంట్కి కావచ్చు, ఏదన్నా అవసరాలు తీర్చుకోవడానికి ఒకటి నుంచి ఐదో తారీఖు లోపల అయితే చాలా బాగుంటుందని డెసిషన్ అయితే తీసుకోబోతున్నారండి కాంగ్రెస్ గవర్నమెంటు. ఇదండి ఈరోజు వీడియో. విన్నారు కదా, కంపల్సరీగా ఆసరా పెన్షన్స్ ఒక్క నెలది మాత్రమే రిలీజ్ చేస్తారు. అది కూడా రేపు ఫస్ట్ తారీఖు నుంచి పెన్షన్ పెన్షన్స్ మాత్రం రిలీజ్ అవుతాయని ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి.
మీరిచ్చే లైక్ వల్ల మాకు చాలా సపోర్టివ్గా అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. Thank you.